నమస్తే, welcome to our channel. నేను విశాలిని. వైసీపీ నేత కొడాలి నాని హాస్పిటల్లో ఉంది. నిన్న మొన్న మనం చూస్తూనే ఉన్నాము. ఈ నేపథ్యంలోనే Peddireddy Ramachandra Reddy కూడా హాస్పిటల్లో ఉన్నది చూస్తున్నాం. అయితే వాళ్ళ వైసీపీ టీం మొత్తం పూజలు చేస్తున్నారు, అటు ప్రార్థనలు చేస్తున్నారు. వాళ్ళు ఆరోగ్యంగా బాగుండాలి, బయటికి తొందరగా కోలుకొని రావాలని చెప్పి వైసీపీ వాళ్ళందరూ పూజలు చేసేది మనకైతే వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం తెలుసుకోబోయే ముందు స్టూడియోలో పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
కొడాలి నాని హాస్పిటల్ ఉంది మనం చూస్తున్నాం మేడం. అయితే ఇప్పుడు డాక్టర్లు పరీక్షలు చేసిన తర్వాత గుండెకి సమస్యలు ఉన్నాయని చెప్పి నిర్ధారించారు. ఈ నేపథ్యంలోనే Peddireddy Ramachandra Reddy గారు కూడా బాత్రూంలో పడ్డారని చెప్పి వార్తలు వస్తున్నాయి. వీటిలన్నింటినీ చూస్తే ఎలా చూడాలి మేడం?
ఆయన మాటల్లోనే ఒకసారి విందాం మనం. ఎవరైతే కొడాలి నాని గారు గతంలో ఈ విషయం గురించి ఏం మాట్లాడారు,
నేను ఒక్క దెబ్బకు మొత్తం పోగొట్టుకో పెడతానని చెప్పి బాహుబలి డైలాగ్ చెప్పాడు అసెంబ్లీలో. ఇప్పుడు ఏమంటాడు, బెయిల్ కోసం నాకు గుండెకి బొక్కబడింది, నాకు అది ఊడిపోయింది, ఇది ఊడిపోయింది, నాకు ఆ కాయ పోయింది, ఈ కాయ పోయింది అని చెప్పి ఈ కోర్టులో దొంగ అఫిడవిట్లు ఇచ్చి బెయిల్ మీద బయట తిరగటానికి చూస్తున్నాడు.
అనే అంశంలో కనుక చూసుకుంటే ఊపిరితిత్తుల సమస్య, అలాగే ఈ యొక్క గుండెలో వాల్వ్స్ బ్లాక్ అయినాయి అని నిర్ధారించిన నేపథ్యంలో మరి దీనిపై నెక్స్ట్ బైపాస్ చేస్తారనే అంశంపై కూడా ఏజీ హాస్పిటల్ వైద్యులు కూడా మరి కొద్దిసేపట్లో కూడా వివరణ ఇచ్చే అవకాశం.
అందితే కాళ్ళు లేకపోతే జుట్టు. ఒకవేళ బయటకు వదిలితే నా అంత మగాడు ఎవడు లేడు, నా అంత ఎవడు కుర్రాడు లేడు, నా అంత ఎవడు యంగ్ అమ్మ లేడు అని చెబుతాడు. నాకు గుండెకాయ పని చేయట్లేదు, ఆ కాయ పని చేయట్లేదు, ఈ కాయ పని చేయట్లేదు అని చెప్పి దాంట్లో ఆ కాయలు ఇది ఊడిపోయింది, ఇది ఊడిపోయింది, అది ఊడిపోయింది అని చెప్పి తిరుగుతున్నాడు, బొక్కబడింది అని చెప్పి జీవితమే.
మరి ఇది ఆయన మాటలు మనం చూస్తే నిజంగా మరి అదే ఇప్పుడు ఆయనకు వర్తిస్తుంది కదా. ప్రజలందరూ ఇప్పుడు ఎవరు ఫస్ట్ ఏదైతే ప్రశ్నిస్తున్నారంటే, ఒకప్పుడు కొడాలి నాని అనే వ్యక్తి ఏం మాట్లాడాడు, బెయిల్ కోసం ఇది ఆడుతున్న జగన్ నాటకం, జగన్మోహన్ రెడ్డితో పాటు ఉన్న వీళ్ళందరూ కూడా జగన్ నాటకం ఆడుతున్నారు. ఏంటంటే నాకు హార్ట్ ప్రాబ్లం ఉందని ఒకరు, బాత్రూంలో చెయ్యి ఇరిగింది, నీళ్లున్నాయి, బాత్రూంలో నీళ్లే ఉంటాయి, నీళ్లుండి పాలుంటాయి ఏంటి, బాత్రూంలో నీళ్లే ఉంటాయి. ఒకప్పుడు మరి రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారిని అంత పెద్ద వ్యక్తిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టి అన్ని సదుపాయాలు అక్కడ ఇబ్బందిగా ఉంది కావాలి అన్నప్పుడు ఇదే కొడాలి నాని మీడియా ముఖంగా ఏం మాట్లాడాడు, దోమలు గుట్టక రంభా ఊర్వశి మేనక వస్తారా అని. మరి ఈ రోజున వీళ్ళకి అవన్నీ వర్తిస్తాయి కదా. మరి ఈ రోజున వల్లభనేని వంశీకి చైర్ కావాలంట, బెడ్ కావాలంట, దిండు కావాలంట, వెస్టర్న్ టాయిలెట్ కావాలంట. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఎవరైనా ఏమన్నా అన్నారా దాని గురించి? సరే, అతని వయసు రీత్యా కానివ్వండి, ఆరోగ్యరీత్యా కానివ్వండి, అతనుకున్న హెల్త్ కండిషన్ గురించి కానివ్వండి, అన్నీ అవగాహనలో తీసుకొని మానవతా దృక్పథంతో సరే, అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు, జడ్జి గారు ఒప్పుకున్నారు. మరి ఈ రోజున ఎవ్వరూ కూడా కూటమి ప్రభుత్వానికి చెందిన వ్యక్తులు కానీ, లేకపోతే తెలుగుదేశం పార్టీ కానీ, లేకపోతే Janasena కానీ, బీజేపీ కానీ, వాళ్ళ కార్యకర్తలు కానీ ఎవరైనా మాట్లాడుతున్నారా? ఎవరైనా సరే వాళ్ళ గురించి అవహేళన చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు. కాకపోతే ఒకప్పుడు మీరు ఇలా అన్నారు కదా, మరి ఇప్పుడు మీరు అదే విషయాన్ని మీకు వచ్చేటప్పటికి మరి సేమ్ వర్తిస్తుంది కదా అని మాత్రమే క్వశ్చన్ చేస్తున్నారు. మరి అంతే కదా ఎవరైనా సరే. మరి ఇట్లాంటిది ఈ రోజున ఈ కొడాలి నాని అనే వ్యక్తి కూడా ఒకప్పుడు ఏం మాట్లాడాడో గుండెలో బొక్కబడింది. అసలు ఆ భాష, ఆ పదప్రయోగాలు వీళ్ళకి మాత్రమే తెలుగుని ఎన్ని విధాలుగా కూని చేయాలో అన్ని విధాలుగా చేసేసిన ఘనత కొడాలి నాని, ఎవరైతే ఇప్పుడు జైల్లో ఉన్న వ్యక్తి వల్లభనేని వంశీ, తర్వాత మొన్న బెయిల్ మీద జైలు నుంచి బయటకు వచ్చిన posani krishna murali, వీళ్ళందరికీ కూడా మధ్య మధ్యలో అక్కడక్కడ రోజా గారిని కూడా చేర్చొచ్చు. ఆవిడ కూడా కొన్ని ఆడ మనిషిని నేను అనే విషయం మర్చిపోయి కొన్నిసార్లు కొన్ని విధాలుగా ఆ బాడీ లాంగ్వేజ్ కానీ ఆ ముఖ కవళికలు కానీ కొన్ని కొన్ని చేసేసింది అక్కడ అసెంబ్లీ సాక్షిగా, అవన్నీ అందరికీ తెలుసు. మరి ఈ రోజున ఈ కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ, మీరు ఈ కాకమ్మ కట్టు కథలు చెప్తూ, ఈ పిట్ట కథలు చెప్తూ, ఈ లేనిపోనివన్నీ కూడా చేసుకొని మీరు ఈ రోజున హాస్పిటల్లో ఉంది ఏ విధంగా ఉన్నారు? జైళ్ళకి భయపడి ఉన్నారు. మీరు చేసిన తప్పులకి జైలు పాలవుతారని చెప్పి భయపడి మీరు ఈ రోజున ఇలాంటివన్నీ కూడా హెల్త్ కండిషన్ బాగాలేదని చెప్పేసి చెప్తున్నారు. అదే జరుగుతుంది. మరి ఇదే చూసుకుంటూ పోతే మరి మిమ్మల్ని వదిలిపెడతారా అంటే ఎందుకు వదిలిపెడతారు? ఎవరు కూడా ఒప్పుకోవట్లేదు. ఈ రోజున వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళకి శిక్ష పడి తీరాలి. ఎన్నో విధాలుగా రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి సర్వనాశనం చేసిన వీళ్ళు ఈ రోజున ఏదో చెయ్యిరిగిందనో కాలురిగిందనో, మరి ఆ చెయ్యిరిగిన ఆయన కొడుకు మరి ఈ రోజున ముందస్తు బెయిల్కి వెళ్ళాడు మిథున్ రెడ్డి, అతను లిక్కర కుంభకోణంలో ఉన్నాడు. అదేమంటే నాకేం సంబంధం, నేను సెంట్రల్ మినిస్టర్ ఇంకో ఏదో చెప్తున్నాడు. ఎవరైతేనేమి మీకు ఆ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దోచుకుందాం ఆంధ్ర అన్నట్లు రాష్ట్రాన్ని దోచుకున్నారు మీరు. ఎన్నో వేల కోట్ల రూపాయలను ఆ రోజు లావు కృష్ణదేవరాయ గారు ఏ పార్టీలో ఉన్నారు? వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంపీగా ఉన్నారు. ఆ వ్యక్తికి ప్రతి ఒక్కటి తెలుసు. ఆయనే ఈ రోజున స్వయంగా వచ్చి కూటమి ప్రభుత్వంలో ఈ రోజున అతను ఎంపీగా ఉన్నారు. ఆయనే వచ్చి స్వయంగా చెప్తున్నారు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అదేదో చెప్పినట్లుగా సామెత లేపి తన్నిచ్చుకున్నట్లే అన్నట్లు ఈ రోజున లావు కృష్ణదేవరాయ గారికి సంబంధం లేకపోయినా కూడా ఆయన మీద ఈ విడదల రజనీ గారు ఫాల్స్ ఎలిగేషన్స్ తీసుకొచ్చి ఏదేదో ఆవిడ టాపిక్ని డైవర్ట్ చేద్దాం, లేకపోతే వేరే విధంగా తీసుకెళ్దాం, ఈ కేసు అనే దాన్ని అసలు నేను 2 కోట్ల రూపాయలు నేను తీసుకున్నాను వాళ్ళ దగ్గర అని చెప్పేసి ఏదైతే ఉందో దాన్ని అసలు లేకుండా కొత్త దాన్ని తీసుకొద్దాం అని చెప్పి ట్రై చేసింది. ఆ కర్మకర్త క్రియ వెనకాల ఉన్నారంట ఎవరో పెద్ద మనుషులు, వాళ్ళని కూడా బయటకు తీసుకొచ్చే ప్రక్రియ నేను చేస్తానమ్మా, నువ్వు స్టార్ట్ చేసావు కదా అని చెప్పేసి కృష్ణదేవరాయ గారు చెప్పేశారు. కానీ ఈ రోజు ఇంకో భయంకరమైన నిజమేంటంటే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు లావకృష్ణదేవరాయ గారికి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీకు ప్రాణహాని ఉంది, మీ మీద వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు దాడులకు పాల్పడేటట్లు ప్రోత్సహిస్తున్నారు, చాలా జాగ్రత్తగా ఉండండి, కేవలం ఈ లిక్కర్ కుంభకోణం మీరు తెర మీదకి తీసుకొచ్చిన తర్వాతే మీ మీద ఇట్లాంటి దాడులు జరగబోతున్నాయి అని మాకు రిపోర్ట్ వస్తుంది, కాబట్టి మీరు సెక్యూరిటీని పెంచుకోండి అని వస్తుంది. మరి దీన్ని బట్టి చూసుకుంటే మీరు అధికారంలో లేకపోయినా కూడా మేము దేనికి తక్కువ కాదు. బాబా ఇది బాత్రూంలో చంపేశారా, హార్ట్ అటాకా, గొడ్డలిపోట, గుండెపోట, రక్తపు వాంతులు అనేది క్వశ్చన్ మార్క్గా ఉండిపోయింది. మరి దాన్ని ఇంతవరకు కూడా ఛేదించలేని విధంగా అదొక స్టోరీ. మనం ఏదైతే ఒక ఇంట్రాగేషను మనం చూస్తూ ఉంటాము, మూవీస్, హర్రర్ మూవీస్, అలాంటి మూవీస్లో ఉండిపోతుంది అది ఇప్పుడు కూడా. అలా మేము దేనికి కూడా తక్కువ కాదు, ఎవరినైనా సరే మేము మా గురించి క్వశ్చన్ చేస్తే లేపేస్తాము, మాట్లాడితే కట్ చేస్తాము గొంతులు అన్నట్లుగా వీళ్ళ ప్రవర్తన. ఆ రోజును చూస్తే చంద్రయ్య ఎవరైతే ఉన్నారో పార్టీ కోసం ప్రాణాలను ఇచ్చిన వ్యక్తి, ఆ రోజున వీళ్ళు ఏం చేశారు? నిట్టనిలున ఆయన ప్రాణం ఎందుకు తీశారంటే నడి రోడ్డు మీద జై జగన్ అను అన్నారు. నేను అనను అన్నాడు. నా ప్రాణం పోయినా సరే నేను చంద్రబాబు గారు టీడీపీకే నాదన్నాడు. ఆయన గొంతు కోసేసిన వైను. మరి ఇట్లాంటి నరరూప రాక్షసుల్ని వదిలిపెట్టాలా అంటే ప్రజలు ఎవ్వరూ కూడా ఈ రోజున క్షమించే ప్రసక్తే లేదు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేమందరం కూడా మిమ్మల్ని ఎందుకు ఈ రామరాజ్యాన్ని తీసుకొచ్చుకున్నాం, మిమ్మల్ని ఎందుకు ఎంచుకున్నాం, ఎందుకు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకున్నాం అంటే ఇది ప్రజల పార్టీ, ప్రజల పరిపాలన జరిగిద్ది, ప్రజల్ని రక్షించే పార్టీ, ప్రజలను భక్షించే వాళ్ళు ఎవరైతే 2019 నుంచి 24 వరకు పరిపాలన చేశారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు శిక్ష పడాలని మేమందరం కోరుకుంటున్నాము. కాబట్టి ఈ చెయ్యి విరగటం, ఈ ముందస్తు బెయిల్కి అప్లై చేయటం, లేకపోతే గుండె ప్రాబ్లం ఉందని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ అయ్యటం. మన posani krishna murali హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత డ్రామా ఆడాడు, అదంతగా పండించలేకపోయాడు. ఎందుకంటే ఆ రోజున అక్కడ పోలీసులు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక ఇది ఉంది, సిస్టమేటిక్గా ఉండే ఒక హాస్పిటల్స్ కానీ దానికి సంబంధించిన రిపోర్ట్లు కానీ అంతా కూడా కరెక్ట్గా వచ్చినాయి. కానీ వీళ్ళు అలా కాదుగా, వీళ్ళు ఎలా రాయమంటే అలా రాసేయి. మనం ఎవరైతే త్రిపులార్ గారి కేసులో చూసాం, ప్రభావతి అనే డాక్టర్ గారు, ఆవిడ అసలు డాక్టర్ వృత్తికే కళంకం అనమాట. ఆవిడ ఏమని రాశారంటే అంత భయంకరంగా రాస్తుంది ఆయన రిపోర్ట్లన్నీ కూడా. అలాంటి రిపోర్ట్లను క్రియేట్ చేసే వ్యక్తులు వీళ్ళకి ఆల్రెడీ అట్లాంటి డిగ్రీలన్నీ ఉన్నాయి కాబట్టి అట్లాంటి మొన్నే ఎవరైతే దువ్వాడ శ్రీనివాస్ ఉన్నాడో ఆయన కూడా డాక్టరేట్ ఇచ్చినట్లున్నారు.
అవును,
మరి ఎవరైతే ఈ కొడాలి నానికి దువ్వాడ ఆయనే రేపు కొడాలి నాని అనే వ్యక్తికి రిపోర్ట్లు ఇవ్వబోతుంది దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి, అతనే ఇవ్వబోతున్నాడు.
డాక్టర్ ఆయనేనా?
ఆయన కొత్తగా డాక్టరేట్ ఇచ్చారు. ఆ డాక్టరేట్ అంటే వాళ్ళ దృష్టిలో ఎంబీబీఎస్ఆ, ఎంఎస్ఆ, లేకపోతే ఇంకొకటా ఇంకోటా కాదు, డాక్టరేట్ అంటే డాక్టరేట్, అది అందరూ అర్థం చేసుకోవాలి. అదేదో మన సామెత చెప్పే వాళ్ళు ఎవరో చెప్తారు కదా, మినిమం డిగ్రీ ఉండాలి ఈ విషయం తెలియాలంటే అన్నట్లుగా. ఆ మధ్య తమ్మినేని సీతారామగుడి మధ్య ఇంకోటి వస్తుంది, ఆయన కూడా డిగ్రీ చదవకుండానే ఏదేదో చెప్తున్నాడు. నేను బీకామ్ చేశాను అన్నాడు. మరి బీకామ్లో ఏంటంటే సిఈసి చేశాను. మరి సిఈసి దీంట్లో ఉండదు కదండి అంటే ఆయన ఏదో చెప్పుకొచ్చే ప్రయత్నం చేశాడు. కానీ ఈ రోజున అసలు అతని డిగ్రీనే రాంగ్ అంట, అసలు అతనికి ఆ సర్టిఫికెటే లేదంటే మరి ఆ ఫేక్ సర్టిఫికెట్ ఎవరు ఇచ్చారు, అసలు ఎక్కడి నుంచి వీళ్ళు క్రియేట్ చేశారు, మరి అలా ఈయనకి ఎవరు డాక్టరేట్ ఇచ్చారంటే ఆ డాక్టరేట్ కూడా ఏదో అంతా కూడా వేరేదంట. మరి ఈ డాక్టరేట్ ఇచ్చిన ఈ డాక్టర్ గారు వచ్చేసి కొడాలి నానికి మరి సర్టిఫై చేసి మరి ఇట్లాంటి ప్రాబ్లం ఉంది సర్జరీ చేసి మరి ఇతనికి హోల్స్ ఉన్నాయి, మరి లేకపోతే కొడాలి నాని గారి భాషలో ఉన్నాయని మాట్లాడుతున్నాడు ఆయన. మరి అవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే అసలు చెప్పుకునే కొద్దీ వీళ్ళది తవ్వే కొద్దీ వస్తానే ఉంటాయి. మరి ఎవరికి ఎవరు సర్టిఫికెట్ ఇచ్చారు, ఎవరికి ఎవరు సర్టిఫికెట్ ఇవ్వబోతున్నారు, మరి ఎవరి ఆరోగ్యం ఎలా ఉందనేది తొందరలోనే కొడాలి నాని దువ్వాడ డాక్టర్ గారు రిలీజ్ అయింది.
Thank you.
నమస్తే.